ప్రతిపక్ష నేత ప్రజల్లోకి వస్తే ఇంత భయమా? ప్రజలను ఆపడానికి రోడ్లు తవ్వేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇది జనం టీవీలో కూడా చూస్తుంటారు. అదేదో బ్లూ మ్యాట్ గ్రీన్ మ్యాట్ పెట్టి చేసామని కొందరు అన్నారు అధికార నాయకులు. అడ్డుకోలేని ఆంక్షలు, ఇనుప కంచెలు. అంటే ఇది కూడా గ్రీన్ మ్యాట్ పెట్టి చేసిందా? గుంటలు తవ్వేస్తుండరు, ఇనుప కంచెలు పెట్టుండరు. ఇది చూడండి, పారామిలిటరీ ఫోర్సులాగా లాఠీ చార్జీలు చేయడానికి, ఎవరి మీద చేయడానికి? పోలీసులు ప్రతి ఒక్కరు కర్రలు పట్టుకొని. మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తూ ఉంటే మా మీద నిందలు అని
ఫోన్ సైలెంట్లో పెట్టుకో.
మూడు పత్రికల విషయాలు ఎందుకు చెప్పానంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు నెల్లూరు. ఇదివరకు 2 సార్లు పోస్ట్పోన్ అయింది. అంటే ఇలాంటి ఆంక్షలు పెట్టడం, హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకుండా ఉంటాం, సరి చేసుకోలేని ప్రదేశాలు చూపించి హెలిప్యాడ్ ఏడు పెట్టుకోండి అంటాం. 2000 మంది పోలీస్ బలగం. జగన్మోహన్ రెడ్డి భద్రత కోసం కాదు, జగన్మోహన్ రెడ్డిని చూడడానికి వచ్చే ప్రజలను ఆపడానికి. మీడియా మిత్రులందరికీ తెలుసు, వెంకటగిరి టౌన్ అయినా, బాలాయపల్లి, డక్కిలి, రాపూరు, సైదాపురం, కలువాయి, ఎక్కడి నుంచైనా మేము బండ్లు పెట్టామా? ప్రజలకి మీ ద్వారానే విన్నవించుకున్నాం, జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని. అంటే ఆయన వచ్చేది పరామర్శ, కానీ చూడాలనుకునే వాళ్ళు ఉంటారు. ఆయన చూడాలనుకునే వాళ్ళు అంటే ఇప్పుడు మన ఇంటికి వస్తే ఎవరైతే ఆహ్వానం పలుకుతామో, మన జిల్లాకు వచ్చినప్పుడు అంటే ఆహ్వానం పలికినట్టు.
దానికి ఆంక్ష, మీరు వెళ్ళడానికి లేదు. ఎంతమందికి నోటీసులు ఇచ్చారు? నాయకుడు అన్న ప్రతి ఒక్కరికి, మరి నెల్లూరు జిల్లా సైడ్ ఉన్నారు, ఇక్కడ బాలాయపల్లి డక్కిల్లో కూడా ఇచ్చారు, మీరు వెళ్ళడానికి లేదు, ఇంట్లోనే ఉండాలి. ఇదా ఆయన భద్రత? వెహికల్స్లో వచ్చారు, బస్సులను ఆపారు, మోటార్ బైక్లను ఆపారు. కొందరు అరాకొర ఏదో మేము హాస్పిటల్ పోతున్నామనో ఏదో పెళ్ళికి పోతున్నామని చెప్పారు. కానీ 100కి 80% నేను అబద్ధం చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉంది, నేను ఆయన వస్తున్నాడు కాబట్టి చూడడానికి పోతున్నానని ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి చూడడానికి పోతున్నానని చెప్పారు పోలీసులు. రైట్, పక్క తీసుకున్న లోపల పెట్టండి, బండి సీజ్ చేయండి. ఇవి ఆంక్షల లేదా ఆయన భద్రత? స్వయాన మా కౌన్సిలర్స్ వస్తూ ఉంటే వాళ్ళు కూడా ఆపడం జరిగింది. వాళ్ళకి నోటీసులు ఇవ్వాల, వాళ్ళ పాటికి వాళ్ళు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మా అధినాయకుడు వస్తున్నాడు, ఆయన ఇచ్చిన టికెట్ మీద గెలిచిన వాళ్ళం, కౌన్సిలర్స్ అయిన వాళ్ళం, మేము పోయేసి మళ్ళీ వెనక జనాలు తీసుకుని పోవాలి. వెహికల్ ఆపి వెహికల్ సీజ్ చేస్తున్నాం, మీరు కూడా పోవడానికి లేదు అని నిర్బంధించారు ఇక్కడున్న కౌన్సిలర్స్. దీనికి ప్రభుత్వం ఏం జవాబు చెప్తుంది? మేము ఆంక్షలు పెట్టలేదు, మేము ప్రజలను ఆపలేదు. లాఠీ చార్జ్ చేశారు, ఫోటోలు చూస్తున్నారు కదా. నెల్లూరు టౌన్లో రోడ్లకి అడ్డంగా గుంటలు తవ్వారు, ఇనుప కంచెలు వేశారు, బ్యారికేడ్లు పెట్టారు, ఎక్కడికక్కడ నిర్బంధం. అంటే ఏంది ఇది? ఇది భద్రతలో ఒక భాగమా? నేనైతే వినలా. 2000 మంది పోలీసులు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి రాకను నిలువరించాలి ఇప్పుడు 2 సార్లు చేశారు.
జనం లేరు, అదే రాసుకుంటారు వాళ్ళు. తునకానందం, పలచగా ఉండరు, ఎవరు లేరు. 30 మంది హెలిప్యాడ్ దగ్గర, 100 మంది ప్రసన్న కుమార్ గారి ఇంటి దగ్గర అంట, 100 మంది పర్మిషన్ అంట. అంటే భద్రతలో భాగం ఇదే. ఆయన చూడడానికి స్వచ్ఛందంగా వస్తారు. ఒక పబ్లిక్ మీటింగ్ అనో, ఒక నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు అంటే మేము కార్యకర్తలను తీసుకొని పోయి కానీ ఉంటే ఎంత అయింది? ఇక్కడ వెంకటగిరిలోనే ఆయన వచ్చినప్పుడు 80,000 మంది. మీరు ఆయన్ని, ఆయన ఆకర్షణ శక్తిని, ప్రజల్లో ఆయనకున్న అభిమానాన్ని అడ్డుకోలేరు, ఆపలేరు. ఇన్ని ఆంక్షలు పెట్టి ఇన్ని కట్టుదిట్టాలు చేసినా కూడా, అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా జనం ఉండకూడదు అని ఆంక్షలు పెట్టి ఒక్క ఉదుటున వస్తే అక్కడ లాఠీచార్జ్, ఆయన కూడా దెబ్బలు తగిలి. మీరు పోలీసులను పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కోసం కాదు, ప్రజలు రాకూడదు, ప్రజల్ని చెల్లాచెదరు చేసి కట్టడి చేశారు. 2000 మంది ఈనాట్లు అంతే చూపించింది ప్రైవేట్ సెక్యూరిటీ అని. ఎందుకంటే వీళ్ళు భద్రత కోసం కాదు, జనం వస్తారు, ఆకతాయి మూకలు ఉంటాయి, కంట్రోల్ చేసుకొని సెల్ఫ్ కంట్రోల్ అనేది కొంత ఉంటుంది. కాని దగ్గరలో పోలీసులు అక్కడ మాత్రం చేతులు ఎత్తేస్తారు. ఉవ్వెత్తున వచ్చిన కెరటం లాగా పడ్డారు ఆయన మీద ఉన్న అభిమానంతో. కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాం, లాఠీ చార్జ్ చేయడానికి కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చే యాత్రను అంటారా లేకపోతే పరామర్శకు వచ్చిన సందర్భంగా అధికార పక్షం కూటమి ప్రభుత్వం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనవి. నేను నిన్న కూడా చెప్పిన, అరచేతితో సూర్యకాంతిని సూర్యుడిని ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ప్రజల్ని ఎంత కట్టడి చేస్తారు మీరు అడగండి. మా కౌన్సిలర్స్ వస్తున్నారు నిన్న, 3 చెక్ పోస్టులు ఇక్కడి నుంచి నెల్లూరుకి బండి సీజ్ చేశారు. ఏ కారణంతో అంటే ఆయనకి ఇబ్బంది కలుగుతుంది, మీరు పోవద్దు, ఇదే కారణం. ఒక రకంగా కట్టడి చేయటంలో కొంత మేరకు పోలీసులు సక్సెస్ అయ్యారు, ఒప్పుకుంటాం. అయినా కూడా అధిగమించి తండోపతండాలుగా వచ్చారు జనం, అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇది చూసి అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా రారు స్వచ్ఛందంగా ఇలాంటి జనం. అందుకే భయం, బెంబేలు ఎత్తిపోయి ఉండరు. ఇచ్చిన హామీలు ఏమైనా నిలబెడుతున్నారా? లేదు. ఆంధ్రజ్యోతులు అంతే చూపించింది. సాక్షిలో రాస్తే ఇది తప్పంటారు. ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త. ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా ప్రైవేట్ కాలేజెస్ లాగా, కానీ గవర్నమెంట్ యూనివర్సిటీలు డబ్బులు కట్టమంటున్నాయి. ఎందుకు? 6 క్వార్టర్ల బకాయిలు ఉన్నాయని పేపర్లో ఉంది. ఆంధ్రజ్యోతి, సాక్షి కాదు. 4000 పైచిలకు బకాయిలు ఉన్నాయి, ప్రభుత్వం చెల్లించడం లేదు. ఇది వాస్తవం. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు గమనించాలి. సింగపూర్ పోయి మేము అడ్డుపడుతున్నాం, మేము ఎందుకు అడ్డుపడతామండి? రాష్ట్రం అభివృద్ధి అంటే మేము కూడా ఒప్పుకుంటాం. మంచి పనులు చేయండి. ఇప్పుడు మీరు మా పథకాలన్నీ కాపీ కొట్టారు, మంచినే కదా కాపీ చేసింది. దాన్ని ఇంకా మెరుగుపరుస్తామన్నారు. ఒక పిల్లోడికి కాదు, ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది ఇవ్వండి, ఫీజు బకాయిలు కూడా ఇవ్వండి. మీరు ఇచ్చిన మాటే కదా. మంచి పనులు చేస్తే మేము కూడా సహకరిస్తాం. ఆంక్షలు పెట్టి అడ్డుకుంటే ఎవరు సహకరించరు, ప్రజలు వాళ్ళకే వాళ్ళే చూపిస్తారు. ఈ ప్రభుత్వ నెగిటివిటీ పెరిగిపోయింది. చిల్లర పనులు చేస్తే మేము మీటింగ్ పెట్టినప్పుడు చూపిస్తున్నాం. గారు మాట్లాడారు. ఒక పత్రికా విలేకరుల మీద దాడికి పోయారు. పట్ట పగలు వాళ్ళే వీడియో షూట్ చేసి వాళ్ళే రిలీజ్ చేసి చూడండి ఎంత బరి తెగించున్నారు. కూటమి ప్రభుత్వంలో కొత్త సంస్కృతి. ఏం చెప్పాలా? ఇల్లు ధ్వంసం చేసి నెల్లూరుకి వస్తున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ తప్పు పెట్టి ఆయన చూడడానికి వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చారు. అది అయిపోద్ది. మాజీ మంత్రి రోజా గారి మీద ఎలా మాట్లాడారు? ఇది వరకు మాట్లాడారు కొందరు పెద్ద ప్రభుత్వం తెలుగుదేశం చెందిన పెద్ద మొన్నటికి మొన్న ఇప్పుడు ఎమ్మెల్యే మాట్లాడారు. ఏమన్నా ఖండించారా? జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు జిల్లా రాక సందర్భంగా ఆయన స్వాగతం పలుకుతూ నెల్లూరు టౌన్కు విచ్చేసిన వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇదే ఐక్యంతో ముందుకు సాగుతూ త్వరలో రాబోయే ఎలక్షన్లో మళ్ళీ జగన్ రెడ్డి గారిని చేసుకుంటామని.